హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ODN Kitchensకి స్వాగతం అండి. ఈరోజైతే ఫిష్ ఫ్రై చేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఫిష్ ముక్కల్ని మంచిగా ఉప్పు కొంచెం మజ్జిగ వేసి వాష్ చేయండి. ఒక 2 టైమ్స్ మంచిగా వాష్ చేసేయండి. ఆ తర్వాత ఒక ప్లేట్లో ఒక బౌల్లో తీసుకొని ఈ ఫిష్ ముక్కలు ఇలాంటివి ఉన్న ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న అలాంటి ముక్కలు తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దాంట్లో కారం కొంచెం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 1.5 స్పూను సాల్ట్, అంటే మీరు క్వాంటిటీని బట్టి వేసుకోండి, స్పైసీ మీరు తిన్న దాన్ని బట్టి వేసుకోండి. కొంచెం పసుపు, కొంచెం కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత మసాలా పౌడర్, ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకొని అది చేత్తోనే మంచిగా కలిపేసుకోండి. కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే కంపల్సరీ ఉండాలండి. అది మ్యాగ్నేట్ అయిన తర్వాత మనం హాఫ్ అన్ అవర్ తర్వాత చేసుకోవచ్చు, లేకపోతే 1 అవర్ తర్వాత అయినా చేసుకోవచ్చు అండి. ఎంత ఎక్కువగా ఉంచితే అవన్నీ మసాలా అవన్నీ కలిపేసి కొంచెం ఎక్కువసేపు ఉంచితే టేస్ట్ కూడా అలానే వస్తుందండి. మీరు కూడా అలానే ట్రై చేయండి. అలా మసాలా అన్నీ పట్టించిన తర్వాత మూత పెట్టేసి ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఆ తర్వాత 1 అవర్ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ తీసుకొని, ఆయిల్ మీరు కొంచెం ఒక 2-3 2-3 ముక్కలు వేసుకొని చేసుకోండి. నేనైతే ఈ ఆయిల్ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ నేను మళ్ళీ వాడనండి, అందుకని నేను కొంచెం ఆయిల్ వేసుకున్నాను. మీరు కూడా చూసుకొని వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 3 3 ముక్కలు, 4 4 ముక్కలు అది ఫ్రై చేసుకోండి. కానీ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వాలండి, హై మీద పెట్టొద్దు. హై మీద పెట్టినా మనకి పైన బ్రౌన్ కలర్ వస్తుంది కానీ లోపల ఉడకదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఒక సైడ్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రెండు పక్కల బ్రౌన్ టర్న్ చేసుకొని నెక్స్ట్ సైడ్, ఆ సైడ్ కూడా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇది జొన్న రొట్టెతో చాలా బాగుంటుందండి. విడిగా తినేవాళ్ళు తినవచ్చు, జొన్న రొట్టెతో ఇంకా బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత మీరు కొంచెం చల్లారిన తర్వాత తినండి. వేడి వేడిగా అంత టేస్ట్ రాదు. కొంతమందికి వేడిగా కూడా ఇష్టం ఉంటుంది, కానీ కొంచెం చల్లారిన తర్వాత ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. మీరైతే జొన్న రొట్టెతో సర్వ్ చేసుకోండి ఒకసారి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి. Thanks for watching.